Hi friends, welcome back to my channel A B S world by Ramya. ఈరోజైతే ఇంటి ముందు కాలువ ఉందండి. మా ఇంటి ముందు ఆ కాలువలో అయితే చాలా చేపలు, తాబేళ్ళు అవన్నీ వస్తాయంట వస్తాయంటండి. నేనైతే అదిగో కాలువ చూడండి. ఇదైతే మా మల్లి చెట్టు అండి. మా మల్లి చెట్టు పూలు పూయటం అయిపోయింది. నాలుగైదు మొగ్గలు వేసాయి అక్కడక్కడ. అండ్ తర్వాత కాలువ అయితే చాలా దూరం ఉంటుందండి, పంట కాలువ అంటారు కదా అదనమాట. అండ్ ఇదిగోండి, ఇదేమో తెల్ల పూల చెట్టు. నేను మెల్లగా కాలువ దగ్గరికి అయితే వెళ్ళండి. ఇక బట్టలు ఉతుకుతారండి అందరూ ఇక్కడ. నేను కూడా ఇక్కడే ఉతుకుతాను. కాలువ వస్తే భలే సరదాగా ఉంటుంది. అలా అలా చూద్దామని వెళ్ళి ఊరికే కొంతసేపు ఆడదామని వెళ్తే అందులో అయితే నాకు బుడ్డి బుడ్డి రెండు తాబేళ్ళు అయితే కనిపించాయండి. అవి మెల్లగా పట్టేసుకొని, నేను మెల్లగా ఏం పట్టుకోలేదండి, చాలా టైం పట్టిందనమాట. అవి పట్టుకొని తీసుకొచ్చి బకెట్లో అయితే వేసానండి. వేసి అవి తీస్తుంటే చేతిలోంచి జారిపోయి అందులో పడిపోతున్నాయి. చూడండి చూడండి, అదిగో లోపల తలకాయ పెట్టేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి అయితే అసలు తల బయటే పెట్టట్లేదు, లోపలికి ఓకే లోపలికి పెట్టేసుకుంటుంది అనమాట తలకాయని. అదిగో బుడ్డి తాబేలు భలే ఉన్నాయి కదా చూడటానికి, భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి రెండు. అండ్ అది మళ్ళీ నీళ్ళలో వేయగానే తల అయితే బయట పెట్టేస్తుంది చూడండి ఒకసారి, చూసారా, చేతిలోంచి కదలట్లేదు, బ్యాక్ సైడ్ అలా ఉందన్నమాట. అండ్ తర్వాత అందులో వేయగానే అద్దుగో దాంట్లో ఈత కొట్టేస్తుంది బకెట్లో తాబేలు అయితే. అండ్ చేతిలోకి తీసుకోగానే జారిపోతుంది, కానీ భలే క్యూట్గా ఉన్నాయండి. కొంతసేపు అయితే దాంతో నేనైతే ఆడుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఒకసారి కింద పెట్టి చూద్దామని చెప్పి కింద పెడితే అస్సలు నడవట్లేదు. మళ్ళీ తలకాయ లోపల పెట్టడం బయట పెట్టడం చేస్తుంది అనమాట. చూసారా, అదిగో అదిగో అదిగో, కానీ భలే క్యూట్గా ఉన్నాయండి బాబు. అదిగో మళ్ళీ ఎందుకులే అని చెప్పి చచ్చిపోద్ది అని భయమేసి మళ్ళీ బకెట్లో వేస్తానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel for more videos.